బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బెంగళూరులో ఒక ఊబర్ డ్రైవర్ ఒక యువతితో దారుణంగా ప్రవర్తించాడు. ఆ యువతిని చంప మీద చెల్లుమనిపించాడు. అయితే అసలు ఏం జరిగిందనేది కూడా వివరాలు చూద్దాము. ముందు దానికి సంబంధించిన వీడియోను మనం చూస్తున్నాం కదా. ఆమె తను అనుకున్న గమ్యస్థానానికి చేరటానికి ఊబర్ బుక్ చేసుకోవడం జరిగింది. అయితే ఆ బైక్ ఎక్కిన తర్వాత ఆ ఊబర్ డ్రైవర్ చాలా ర్యాష్గా డ్రైవింగ్ చేశాడు. ఇక ర్యాష్గా డ్రైవింగ్ చేసిన తర్వాత దిగిన తర్వాత, బైక్ నుంచి దిగిన తర్వాత ఆ అమ్మాయి నేను డబ్బులు ఇవ్వను అని చెప్పి నిరాకరించడంతో కూడా ఆ ఊబర్ డ్రైవర్ ఆ అమ్మాయిని చంప మీద కొట్టడం జరిగింది. అయితే ఆయన చంప మీద దెబ్బ కొట్టడంతో కూడా ఒక్కసారిగా కూడా ఆ అమ్మాయి నేలకు పడిపోయింది. అయితే ప్రజెంట్ ఆ అమ్మాయి దానికి సంబంధించి ఘర్షణ జరుగుతుంది. ఘర్షణ జరుగుతున్నప్పుడు ఊబర్ డ్రైవర్ అలా కొట్టడం జరిగింది. ఇక వెంటనే కూడా ఆ అమ్మాయి రోడ్డున పడిపోవడం జరిగింది. సో దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాము. అయితే బెంగళూరులో ఈ ఘటన చోటు చేసుకుంది. Rapido Driver దాడి చేసినట్లుగానైతే మనకి ప్రజెంట్ తెలుస్తూ ఉంది. అయితే మనం ముందుగా ఊబర్ అనుకున్నాం, కాదు, బట్ ర్యాపిడోకి చెందిన వ్యక్తి ఆమె ర్యాపిడో బుక్ చేసుకోవడం జరిగింది. మనం జనరల్గా ఈ మధ్య కాలంలో, ఒకప్పుడు షేర్ ఆటోస్ ఇవి ఎక్కువగా ఉండే, బట్ ఈ మధ్య కాలంలో అందరూ కూడా ర్యాపిడోస్, అదేవిధంగా ఊబర్, ఓలా ఇలాంటివి చాలా యాక్సెసిబుల్ ఉంటున్నాయి. అందరూ కూడా ఫోన్లో అవి బుక్ చేసుకొని వాళ్ళు అనుకున్న గమ్యస్థానానికి చేరుకుంటూ ఉన్నారు. ఆఫీసులకు కానీ వేటికైనా కానీ ఎక్కువగా కూడా బైక్స్ దగ్గరే ఉన్న ప్లేసెస్కి బైక్స్ బుక్ చేసుకోవటం, వెళ్ళిపోవటం జరుగుతుంది. అయితే ఇలా వెళ్ళే క్రమంలో ఒక్కొక్కసారి ఒక్కో డ్రైవర్ ఊబర్, ఇప్పుడు ర్యాపిడో డ్రైవర్స్ కానీ వీళ్ళు కానీ చాలా ర్యాష్గా డ్రైవ్ చేస్తున్న సిచ్యువేషన్స్ కూడా నెలకొని ఉన్నాయి. అలా ర్యాష్గా డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు అంటే డెఫినెట్గా కూడా ఒక అంటే వెనక ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు డ్రైవర్ చేతిలో వాళ్ళు ప్రాణాలు పెట్టినట్లే. అలాంటి సిచ్యువేషన్లో బాధ్యతాయుతంగా కూడా వాళ్ళు మెలగాలి. అంటే కొన్ని కొన్ని కారణాలు, ఏదర్ సిగ్నల్ పడిపోతుందని, లేకపోతే వెంటనే వీళ్ళని డ్రాప్ చేస్తే నెక్స్ట్ ఇంకొక రైడ్ బుక్ అవుతుందని కానీ అనేక కారణాలతో ఈ విధంగా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వెళ్తారు కొంతమంది. అయితే అదే ఫాస్ట్గా డ్రైవ్ చేశారని చెప్పి ప్రజెంట్ ఆ యువత చెబుతూ ఉంది. అందుకు సంబంధించి తర్వాత స్కూటీ దిగిన తర్వాత ఆమె నేను మనీ పే చేయను, మీరు చాలా ర్యాష్గా డ్రైవింగ్ చేశారు అని చెప్పి కూడా అక్కడ మాట్లాడటం జరిగింది. అయితే వెంటనే కూడా అక్కడ ఉన్న వాళ్ళు కూడా మాట్లాడారు. అలా మాట్లాడుతున్న క్రమంలో వెంటనే కూడా ఆ అమ్మాయిని చెంప మీద కొట్టడం అనేది జరిగింది. ప్రజెంట్ వాళ్ళిద్దరికీ ఘర్షణ జరుగుతూ ఉంది. ఘర్షణ జరుగుతున్న క్రమంలో వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ జరుగుతున్నప్పుడు కూడా ఒకసారిగా ఆ డ్రైవర్, Rapido Driver కూడా ఆ అమ్మాయి మీద చేయి చేసుకోవడం జరిగింది. చేయి చేసుకున్న వెంటనే తను కూడా రోడ్డున పడిపోయింది, రోడ్డున కింద పడిపోయింది. దానికి సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు అసలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే కొన్ని క్వశ్చన్స్ కూడా ఉంటాయి. ఊబర్, ర్యాపిడో వీటి మీద వెళ్తూ ఉన్నప్పుడు ఒకవేళ కనుక అనుకోనివి జరిగినప్పుడు ఏంటి సిచ్యువేషన్స్ అని చెప్పి కూడా కొన్ని కొన్ని వినిపిస్తూనే ఉన్నాయి. దానికి తగ్గట్లుగా కూడా ఎప్పటికప్పుడు ఆ యాప్స్ను కూడా మెరుగుపరుస్తూ వస్తున్నారు. మరోవైపు రీసెంట్గా మరి ఏవైతే స్టేట్స్లో ఇవి అవైలబుల్గా లేవో, ఎందుకంటే జనాలు చాలా కన్వీనియంట్గా ఫీల్ అయ్యారు. వన్స్ ఈ వాళ్ళు ఉన్న ప్లేస్ నుంచే బుక్ చేసుకొని బైక్స్ కానీ ఇవన్నీ బుక్ చేసుకొని వెళ్తే, అదేవిధంగా ఎక్కడైతే వెళ్ళాలనుకుంటున్నారో ఆ డెస్టినేషన్ పాయింట్ కూడా, ఎందుకంటే మోస్ట్లీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ప్రిఫర్ చేసినప్పుడు డైరెక్ట్గా కూడా మనం వెళ్ళాలనుకున్న దానికన్నా కూడా ముందలే దిగి అక్కడి నుంచి కూడా నడుచుకుంటూ వెళ్ళటం ఈ విధమైన ఫేస్ చేస్తూ ఉంటారు. అందుకని చెప్పి ఈ మధ్య కాలంలో ఎక్కువగా కూడా సిటీస్లోనైతే ఎక్కువగా కూడా ఈ బైక్స్ బుక్ చేసుకోవటం కానీ, ఆటోస్ బుక్ చేసుకోవటం, క్యాబ్స్ బుక్ చేసుకోవటం ఇవే ఎక్కువగా కూడా ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. ప్రిఫర్ చేస్తూ అదేవిధంగా ఇవి నిజం చెప్పాలంటే బైక్స్ ఉన్న వాళ్ళకి ఎవరైతే పార్ట్ టైం జాబ్లా చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఇవి ఒక జీవనాధారంగా ఒక ప్లస్ పాయింట్గా, ఈవెన్ కొంతమంది వాళ్ళు జాబ్స్ లేని టైంలో కూడా ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకొని కొంత మనీ ఎర్న్ చేసుకుంటున్నారు, కొంత మనీని సంపాదించుకోవటం అనేది జరుగుతూ ఉంది. ఇవి చాలా ప్లస్ అయ్యాయని చెప్పాలి. బట్ అయినప్పటికీ కూడా కొంతమంది నిర్లక్ష్యంగా వ్యవహరించడం కానీ, ఈ విధమైన బాధ్యతాయుతంగా ప్రవర్తించకపోవటం వల్ల కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి అక్కడ అడపాదడపా నెలకొనే ఉంటాయి. కొంతమంది ఈవెన్ మన డైలీ లైఫ్ కేసెస్ చూసినా కానీ ఇలా బైక్స్ బుక్ చేసుకున్నప్పుడు కొంతమంది ర్యాష్గా డ్రైవ్ చేయటం అనేది ఉన్నప్పుడు కూడా మధ్యలో దిగి వెళ్ళిపోయిన సందర్భాలు ఇవి కూడా కొంతమంది ఫేస్ చేసే ఉంటారు. సో ఇప్పుడు మనం చూస్తున్న ఇన్సిడెంట్ కూడా ఇంచుమించు అలాంటిదే. ర్యాష్గా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు, ఇంకా అందుకని చెప్పి ఆ అమ్మాయి నేను మనీ పే చేయను అని చెప్పి కూడా మాట్లాడటం జరిగింది. తను అక్కడ దిగి ఆర్గ్యుమెంట్ పెట్టుకున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. వెంటనే కూడా ఆ అబ్బాయి ఆ అమ్మాయి మీద చేయి చేసుకోవటం అనేది జరిగింది. అయితే ఈ వీడియో వైరల్ అవుతూ ఉంది. దీన్ని చూసిన వాళ్ళు కూడా రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు ప్రజెంట్.